Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, ప్రశస్తమైన వస్త్రములతో నిన్ను అలంకరించి ఉన్నాను. జెకర్యా మూడు నాలుగు. ప్రియులరా, దేవుడు ఎప్పుడు కూడా మనిషి పట్ల, మన పట్ల మరి ఒక ప్రశస్తమైన ఉద్దేశం కలిగి ఉన్నాడు. అందుకని చెప్తున్నాడు, ప్రశస్తమైన వస్త్రాలతో నేను అలంకరించి ఉన్నాను, అలంకరిస్తాను అంటలేదు. కాబట్టి ఈ యొక్క అలంకరణ గుర్తించినప్పుడు మనం అద్భుతమైన జీవితాన్ని జీవించగలుగుతాం. ఈ రోజున మనం ఏమీ లేనటువంటి వారుగా మనం చూసుకుంటూ ఉన్నాం. కానీ దేవుడు చెప్తున్నాడు, ఆల్రెడీ నేను ప్రశస్తమైన వస్త్రాలతో నేను అలంకరించేశాను, అలా చూసుకో, అలా జీవించు, అలా ఉండు అంటున్నాడు. కాబట్టి ఈ రోజున మీరు ఎటువంటి సమస్యల్లో ఉన్నా కానీ దేవుడు మనల్ని ప్రశస్తమైన వస్త్రాలతో ఉన్నతమైన స్థితిలో ఉంచాడు. నమ్ముతున్నారా? స్తోత్రం దేవా. ఈ యొక్క వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు నువ్వు చేసినందుకు నీకు వందనాలు. విత్తబడినటువంటి వాక్యం వ్యర్థం కాకుండా మరి ఇది అనుభవించుటకు కృప చూపించి వాగ్దానం స్వతంత్రింపచేయమని యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్.